హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం. Welcome to Fathima's kitchen. ఈరోజు నేను ఎర్ర గోంగూర నిల్వ పచ్చడి చేస్తున్నా. రెండు కట్టలు అయితే తీసుకున్నాను. తీసుకొని మంచిగా తెంపి దాన్ని కడిగి మంచిగా తడి లేకుండా ఆరబెట్టాను. ఇప్పుడు గుప్పెడన్ని ఎండు మిరపకాయలు తీసుకున్నాను. ఒక పెనం పెట్టేసి అందులో రెండు టీ స్పూన్ల ధనియాలు, రెండు టీ స్పూన్ల జీలకర్ర వేసి కొంచెం దోరగా వేయించాలి. చూడండి, ఇట్లా దూరంగా వేయించి పక్కన పెట్టేసి ఇంకా ఈ మిరపకాయలు తొడిమలు తీసేసి, మిరపకాయలు అయితే తొడిమలు తీసేసి కొంచెం ఆయిల్ పోసాను. ఒక సగం పావు అంతా ఆయిల్ వేసి ఈ మిరపకాయలు ఇందులో వేసేస్తున్నా. మిరపకాయలు కొంచెం దోరగా వేయించుకోవాలి. మిరపకాయలు దోరగా వేయించుకొని ఇది కూడా పక్కన పెట్టేయాలి. గ్రైండ్ చేసి చూపిస్తాను. జార్లో వేసి చూడండి, ఇట్లా ఇట్లా మంచిగా దోరగా వేయించుకోవాలి. ఇట్లా ఇంత దోరగా వేయించుకోవాలి. ఇది కూడా తీసి ఒక ప్లేట్లో వేసేసి ఇందులోనే పక్కన వేసేసి మొత్తం తీసి పక్కన పెట్టేసి, ఇప్పుడు గోంగూర అయితే రెండు కట్టలు తీసుకున్నాను. రెండు పెద్ద కట్టలు, రెండు పెద్ద కట్టలు గోంగూర మంచిగా తడి లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఈ నూనెలో అయితే కొంచెం నూనె ఉంది కదా, అది అందులోనే ఈ గోంగూర వేసేయాలి. వేసేసి మంచిగా ఉడకబెట్టాలి. కొంచెం హాఫ్ స్పూన్ అంత పసుపు పసుపు వేసేసి ఒక టేబుల్ స్పూన్ అంత రాళ్ళ ఉప్పు రాళ్ళ ఉప్పు వేసేసి మూత పెట్టేసి, వాటర్ ఏమి వేయకూడదు ఇందులో, నిల్వ పచ్చడి కదా, వాటర్ వేయొద్దు. మూత పెట్టేసి చూడండి, ఈ మోతాదులో ఉడకాలి. ఇట్లా ఉడికినాక స్టవ్ ఆఫ్ చేసి ఇది పక్కన పెట్టేస్తున్నా. ఇప్పుడైతే ఈ మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర వేయించుకున్నవి ఇవి మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని వస్తాను. కొంచెం వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఉప్పు. అందులో గోంగూరలో వేసాం కదా, ఇందులో కొంచెం ఒక టీ స్పూన్ అంత ఉప్పు వేసి చూడండి, ఇట్లా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం వేసి ఆ కారం మొత్తం తీసి ఒక గిన్నెలో వేసేసి, ఒక బౌల్లో వేసేసి, ఈ గోంగూర ఉడకబెట్టింది అందులో వేసేసి, ఇది కారం అయితే మొత్తం వేయట్లేదు నేను, ఒక మూడు టీ స్పూన్లు మాత్రమే వేస్తున్నా. మూడు టీ స్పూన్లు సరిపోతుంది రెండు గోంగూర కట్టలకి. చూడండి, ఈ మూడు టీ స్పూన్ల కారం అయితే సరిపోతుంది. ఈ మిగతా కారం మనం రైస్లో కానీ దోశలలో చల్లుకొని కానీ ఇడ్లీ మీద కానీ పనికొస్తుంది. అందుకే కొంచెం మిరపకాయలు ఎక్కువ వేసి వేయించాను. ఇదైతే గ్రైండ్ చేసుకొని వస్తాను ఇప్పుడు. చూడండి, ఇట్లా గ్రైండ్ చేసేసి ఇప్పుడైతే తాలింపు పెడతాను. ఒక చిన్న కడాయి తీసుకొని అందులో రెండు పావులంతా నూనె వేసిన, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి స్టవ్ అయితే ఆఫ్ చేసిన ఆ నూనె వేడికైతే సరిపోతుంది. ఇంకా మిరపకాయలు కొన్ని, ఒక మూడు నాలుగు మిరపకాయలు ఎండు మిరపకాయలు వేసేసి కొంచెం వెల్లుల్లి రెబ్బలు వేసి సింపుల్ కొంచెం కరివేపాకు వేసి తాలింపు పెట్టుకోవటమే. ఇది చాలా రోజులు నిల్వ వస్తుంది. కొంచెం ఇంగువ, ఒక టీ స్పూన్ అంతా ఇంగువ. ఇంగువ వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇంగువ కంపల్సరీ వేయాలి. ఇది మొత్తం ఒక బౌల్లోకి తీసుకున్న గోంగూర తీసేసుకొని ఇప్పుడు ఈ తాలింపు పెట్టింది అందులో వేసి మంచిగా కలిపి ఒక సీసాకెత్తి పెట్టుకోవాలి. చాలా రోజులంటే అసలు చాలా బాగుంటుంది ఈ పచ్చడి, అస్సలు ఖరాబ్ కాదు. తడి లేకుండా గోంగూర ఫస్ట్ తడి లేకుండా చూసుకోవాలి, మంచిగా ఆరబెట్టాలి. ఇందులో కలుస్తలేదు, వేరే గిన్నెలు వేస్తా. ఈ గోంగూర ఉడకబెట్టిన గిన్నెలోనే వేసి మంచిగా కలుపుతా. ఆ గిన్నె చిన్నగా ఉంది కదా, కలప రావట్లేదు. మంచిగా కలిపేసి చూడండి, మంచిగా ఇట్లా కలపాలి. నూనెలో తాలింపు మంచిగా కలిపేసి ఒక సీసాకెత్తి పెట్టుకోవాలి. నేనైతే గిన్నెకి వేస్తున్నా ప్రస్తుతం. సీసా అయితే కడిగి బయట పెట్టిన తర్వాత సీసాలోకి వేస్తా. చూడండి ఎంత బాగుందో పచ్చడి, కలర్ఫుల్గా అసలు సూపర్గా ఉంది కదా, చాలా బాగుంటుంది ఈ పచ్చడి. ఇది ఒక వెరైటీ పచ్చడి. నేను చాలా రకాలు గోంగూర పెట్టాను యూట్యూబ్లో, చూడండి. ఇదే గిన్నెలో కొంచెం అన్నం వేసి కలుపుతున్నా. మా ఇంట్లో అయితే ఏ పచ్చడి పెట్టినా కూడా అన్నం కలపాల్సిందే, అన్నం కలిపితేనే తృప్తి. ఆ పచ్చడి వేసిన గిన్నెలోనే అన్నం కలిపి బాగుంటుంది, సూపర్ ఉంటుంది ఈ పచ్చడి, అద్భుతమైన పచ్చడి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది గోంగూర పచ్చడి.
చూడండి, ఇట్లా కలిపేసి ముద్దలు ముద్దలుగా చేసి తింటే అద్భుతం. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ గోంగూర కలుపుకొని తింటే, మా ఇంట్లో చూడండి అట్లా ముద్దలుగా కలిపి పెడితే తింటారు, చాలా ఇష్టం అన్నట్టు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది నిల్వ పచ్చడి, ఇది చాలా బాగుంటుంది, చాలా టేస్ట్.